మనం ఒక్క సిగరెట్ తాగడం వల్ల మన జీవితకాలంలో 15 నిమిషాలు తగ్గించుకుంటున్నాం అనే విషయం మీకు తెలుసా? రీసెంట్ గా లండన్ యూనివర్సిటీ వాళ్ళు సిగరెట్ మీద రీసెర్చ్ చేశారు. అందులో తెలిసింది ఏంటంటే, మగవాళ్ళు ఒక సిగరెట్ తాగినట్లయితే తమ జీవిత కాలంలో 15 నిమిషాలు తగ్గించుకున్నట్లు, అదే ఆడవాళ్ళు ఒక సిగరెట్ తాగినట్లయితే తమ జీవితంలో 22 నిమిషాలు తగ్గించుకున్నట్లు తెలిసింది. అసలు సిగరెట్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? సిగరెట్ ఎక్కడ మొదలైంది? ఆ సిగరెట్ లో ఏమి ఉండడం వల్ల మనం దానికి బానిసగా మారుతున్నాం? అది ఇప్పుడు తెలుసుకుందాం. 9వ శతాబ్దం మెక్సికోల్ మయాన్ ఇండియన్స్ మతపరమైన వేడుకల్లో ధూమపాన గొట్టాల తొలి రూపాలు ఈ సిగరెట్స్. 16వ శతాబ్దం స్పానిష్ అన్వేషకులు యూరప్ పొగాకు పరిచయం చేశారు. ఆ తర్వాత 18వ శతాబ్దం 1830 నాటికి సిగరెట్ ఫ్రాన్స్ లో ప్రసిద్ధి చెందింది. అక్కడ దీనికి సిగరెట్ అనే పేరు వచ్చింది. అంటే ఈ సిగరెట్ అనేది ఫ్రెంచ్ పదం. 1845లో ఫ్రెంచ్ రాష్ట్రం తయారు చేయడం ప్రారంభించింది. అప్పట్లో ప్రజలు పొగాకు వాడకం క్రిమియన్ యుద్ధం సమయంలో సైనికులకు సరైన సిగర్ రోలింగ్ షీట్ లేకపోవడంతో పాత వార్తాపత్రిక ముక్కలతో పొగాకును చుట్టడం మరియు ధూమపానం చేయడం ప్రారంభించారు. దీని తర్వాత సిగరెట్ వాడకం అనేది పెరిగింది. దీనికి ఈజిప్షియన్ సిగరెట్ ఎక్స్పోర్ట్ ఇండస్ట్రీ చాలా సహాయపడింది. మొదటి ప్రపంచ యుద్ధం మరియు రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో సిగరెట్లను సైనికులకు రేషన్, అంటే యుద్ధం సమయంలో భోజనంతో పాటుగా అది ఇచ్చేవారు అనమాట. 1942లో క్యామిల్ బ్రాండ్ సిగరెట్లు తాగమని ప్రోత్సహించిన యాడ్ ఇది. ఈ పొగాకులో ప్రధాన రసాయన నికోటిన్ అనేది మనకి ఒక వ్యసనంగా మార్చడానికి ఉపయోగపడుతుంది. ఈ అలవాటు అనేక రకాల క్యాన్సర్స్, గుండె జబ్బులు మరియు శ్వాసకోశ వ్యాధులతో ముడిపడి ఉంటుంది. ఒకవేళ ప్రెగ్నెన్స్ ఉమెన్ సిగరెట్ తీసుకున్నట్లయితే పుట్టబోయే బిడ్డకు పుట్టుకతోనే చాలా లోపాలు వస్తాయి అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. తర్వాత మగవాడు ఒక సిగరెట్ తాగినట్లయితే తన జీవితంలో 17 నిమిషాలను కోల్పోయినట్టు. ఒకవేళ ఆడవాళ్ళు ఒక సిగరెట్ తాగినట్లయితే వాళ్ళ జీవితంలో 22 నిమిషాలను కోల్పోతారు. దీనికి రీజన్ సిగరెట్ లో ఉండే డేంజరస్ కెమికల్ టార్. ఈ టార్ మన లంగ్స్ ని క్లీన్ చేసే సీలియాని టార్ చంపేస్తుంది. దీనివల్ల సిగరెట్ లో స్మోక్ లంగ్స్ కి పట్టేసి అలానే ఉంటాయి. మనం సిగరెట్ తాగిన ప్రతిసారి స్మోక్ లంగ్స్ లో ఉండి లంగ్స్ డ్యామేజ్ అవుతాయి. ముందు చెప్పినట్టు ఒక సిగరెట్ తాగినట్లయితే మన జీవితకాలంలో 17 నిమిషాలు కోల్పోతాం. అదే 3 సిగరెట్లు తాగితే పర్ డే 51 నిమిషాలు జీవితకాలంలో కోల్పోతాం. ఈ ఇన్ఫర్మేషన్ నేను చాలా చోట్ల గ్యాదర్ చేసి అందిస్తున్నా. మీకు ఈ ఇన్ఫర్మేషన్ వర్త్ అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ చేసినట్లయితే నాకు కొంచెం మోటివేషన్ ఉంటుంది. అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.